అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఎస్వి మెడికల్ కళాశాలలో వైద్య విద్యార్థులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఎస్వి వైద్య కళాశాల భువన విజయం ఆడిటోరియం నందు వైద్య విద్యార్థులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదక ద్రవ్యాలను సేవించడం ఆరోగ్యానికే కాక దేశ రాష్ట్ర భవిష్యత్తుకు పెనుముప్పుగా మారుతుందని తెలిపారు. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాదక ద్రవ్యాలను నివారించేందుకు పలు కఠినమైన చట్టాలను తీసుకువస్తున్నారని, వీటిని మీరి మాదక ద్రవ్యాలను సేవించే వారిపై ఉక్కుపాదం మోపే దిశగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తోందని తెలిపారు. యువత సరదాగా మొదలుపెట్టి క్రమంగా వీటికి బానిసగా మారి తమ తమ జీవితాలను కోల్పోతున్నారని, కావున నేటి యువతరం ఇకనైనా మేల్కొని మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని హితవు చెప్పారు. ఈ కార్యక్రమంలో superintendent doctor Radha, SV medical కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రవిప్రభు తదితరులు పాల్గొన్నారు.
ఏదో ఫన్ కోసం స్టార్ట్ అయిన ఇది ఏదో సీనియర్స్ తోటి గెట్ టుగెదర్, మనం get together, I mean gather అయినప్పుడు ఎవరో ఒకరు వచ్చి, ఒకరు ఉంటారు బ్లాక్ షీప్, వాళ్ళు వచ్చి జస్ట్ ఇట్లా ఫన్ కోసం అని చెప్పి కొంచెం ఫోర్స్ చేయటం వల్ల ఏదో సరదాగా ఒకసారే కదా అని తీసుకోవడం, సబ్సిక్వెంట్గా అది కాస్త it becomes a habit and later it becomes addiction. So ఆ విధంగా ఫన్తో స్టార్ట్ అయిన ఇది ఎడిక్షన్ దాకా అయ్యి మన లైఫ్స్ స్పాయిల్ చేసేదాకా లీడ్ అవుతూ ఉంది. సో కాబట్టి fun, trying adventures, it's required also. యూత్కి అది required, but not in this particular thing, but in other aspects. మన ఎడ్యుకేషన్ వైపు కావచ్చు, స్పోర్ట్ వైపు కావచ్చు, లేకపోతే అదర్ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కావచ్చు, వాటిల్లో మన ఎనర్జీ, మన ఎగ్జైట్మెంట్ చూపించాలి తప్పితే ఇట్లాంటి వాటిలో చూపించి మన లైఫ్ స్పాయిల్ చేసుకునే విధంగా ఉండకూడదు.